సో దానికి సంబంధించి వివిధ శాఖల నుంచి వచ్చిన అధికారులు వాళ్ళ స్టాఫ్ కానీ ఎలాంటి ఏర్పాట్లు మనం చేస్తే ప్రజలకు కూడా ఇబ్బంది లేకుండా రోజు అందరూ కూడా స్వామివారిని దర్శించుకొని హ్యాపీగా మనశాంతిగా వెళ్ళాలని కోరుతూ ఇలాంటి ఏర్పాట్లు అనేవి జరగడం ఈ మీటింగ్ ఒక మెయిన్ ఉద్దేశం మీరు చూసే ఉండి ఉంటారు స్టార్టింగ్ నుంచి మన చైర్మన్ గారు కానీ సభ్యులు కానీ టెంపుల్ ఈవో గారు కానీ కమిషనర్ గారు కానీ అండ్ వీ ఆల్సో హ్యావ్ పోలీస్ ట్రాఫిక్ అన్ని శాఖల నుంచి కూడా మనుషులు రావడం జరిగింది అండ్ మెయిన్గా ఈ మీటింగ్ యొక్క ఉద్దేశం ఏంటంటే గత కాలంలో ఏదైతే జరిగాయో ప్రతి ఇయర్ ఏదైతే జరగకుండా వచ్చిందో అందులో ఏమైనా ఇష్యూస్ ఉంటే అవి ఈసారి జరగకుండా ఉండడం మెయిన్ ఇంపార్టెంట్ ఆ మీ మన మీడియా మిత్రుల నుంచి కూడా ఏదైతే ఇష్యూస్ అనేది రేస్ చేశారో జర్నలిస్ట్ వెహికల్స్ అది కూడా ఇప్పుడు పరిగణలోకి తీసుకోవాలని ఐ ఐఎమ్ సజెస్టింగ్ ది కన్సర్న్ ఒఫీషియల్స్ డెఫినెట్గా నేను నైన్త్ని కూడా ఒకసారి వచ్చి సందర్శిస్తాను ఈ ప్రాంతాన్ని అంతటినీ మీకు ఏది కూడా ఇబ్బంది లేకుండా చూస్తాం అండ్ దెన్ శానిటేషన్ స్టాఫ్ గురించి కూడా చెప్పారు దట్ దే ఆర్ నాట్ అవైలబుల్ ఆల్ ఫ్లోర్ డే నేను స్వయంగా ఏడీసీ గారితో మాట్లాడి ఈసారి మాత్రం శానిటేషన్ స్టాఫ్ ట్వంటీ ఫోర్ అవర్స్ ఆ నైన్త్ అండ్ టెన్త్ కంప్లీట్గా ఉండేలాగా అదే ఏర్పాటు చేయడం జరుగుతుంది అండ్ పోలీస్ వాళ్ళు కూడా కొంచెం ట్రాఫిక్ అండ్ పోలీస్ వాళ్ళు కూడా కొంచెం ఎంపతిగా బిహేవ్ చేస్తూ మన ఎవరైతే ఈ సంద భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా కొంచెం ఎంపతిగా ఏంటంటే ఆ రోజు మనకి ప్రెషర్స్ ఉంటాయి టెన్షన్స్ ఉంటాయి బట్ వాళ్ళ యొక్క ఏంటంటే స్వామివారిని చూసుకోవాలి అది ఎంతో ఇంపార్టెంట్ అయిన డే అని వాళ్ళలో ఉంది కాబట్టి అది అది కూడా విఆర్ టేకింగ్ కేర్ సో ప్రత్యేక దర్శనానికి ఫిఫ్టీ రూపీస్ దెన్ ప్రత్యేక దర్శనం ఆ రోజు వైకుంఠ ఏకాదశికి టూ హండ్రెడ్ రూపీస్ ఫర్ వన్ అదే అండ్ టైమింగ్స్ అనేది మార్నింగ్ ఫోర్ థర్టీ నుంచి రాత్రి టెన్ ఓ క్లాక్ వరకు ఫెసిలిటేట్ చేస్తున్నారు అందరికీ అండ్ హోప్ఫుల్లీ ఈసారి ఏ ఇష్యూస్ లేకుండా అండ్ ఇంకా మంచిగా లాస్ట్ టైం కంటే బెటర్గా ఎవ్రీ ఇయర్ మన నెల్లూరు జిల్లాకి ఎంతో ఇంపార్టెంట్ అండి టెంపుల్ అండ్ నాది కూడా ఇవాళే ఫస్ట్ విజిట్ నేను టూ మంత్స్ అయిన జాయిన్ అయ్యి అయినా సరే ఫస్ట్ విజిట్ ఇట్స్ వెరీ ఫేమస్ నాకు మా ఫ్రెండ్స్ ఆల్ ఓవర్ ఇండియా ఉన్న ఫ్రెండ్స్ చెప్తారు ఇప్పుడు టెంపుల్ యొక్క ఇంపార్టెన్స్ గురించి సో అందులో భాగంగా ఈ కోఆర్డినేషన్ మీటింగ్ ఎంత సక్సెస్ఫుల్గా జరిగినందుకు అన్ని స్టాకల్ నుంచి వచ్చిన వాళ్ళందరికీ థ్యాంక్స్ చెప్తున్నాను అండ్ ఆల్సో మీడియా మిత్రులు కూడా ఎంత పేషెంట్స్గా ఉండి అన్ని కూడా సజెషన్స్ కూడా మీరు చెప్పినందుకు థ్యాంక్ యూ అండ్ హోప్ఫుల్లీ టెన్త్ అనేది అందరి మీద ఉండాలి ఉండాలి హ్యాపీగా ఉండాలి వైకుంఠ ఏకాదశి జనవరి పదో తేదీ అత్యంత వైభవంగా జరిపించేందుకు ఇక్కడ జిల్లాలోని మన నెల్లూరు ఆర్టీఓ గారి అధ్యక్షతన అన్ని శాఖల అధికారులతో సమీక్ష సమావేశం ఏర్పాటు చేసుకొని అందరూ కూడా ఎలాంటి విధులు నిర్వహించాలో ఆర్టీఓ గారు అందరికీ సూచించారు వారు సూచించిన ప్రకారం మేము దేవాదాయ శాఖ తరపున తప్పకుండా గత సంవత్సరం కంటే ఎక్కువగా ఈవో గారు కూడా సీనియర్ ఆఫీసరు అన్ని ఏర్పాట్లు మేము దేవాదాయ శాఖ తరఫున చేసేందుకు ఆల్రెడీ పనులు కూడా ఒక నెల నుంచే స్టార్ట్ చేశారు అది కాకుండా ముఖ్యంగా ఈ మన నెల్లూరు నగర నియోజకవర్గం గౌరవనీయులు శ్రీ కొంగూరు నారాయణ గారు మన మంత్రివర్యులుగా ఉన్నారు వారి నియోజకవర్గం ఇది అదేవిధంగా నెల్లూరులో ఉన్నటువంటి ఇంకొక ఆత్మకూరు ఎమ్మెల్యే గారు మన రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రివర్యులుగా దేవాలయానికి దగ్గరలోనే వారి నివాసం ఉంది అందువల్ల వాళ్ళిద్దరు ఒక్క సహాయ సహకారాలతో ఈసారి వైకుంఠ ఏకాదశి భక్తులకి అన్ని సౌకర్యాలు మేము దేవాదాయ శాఖ తరఫున దగ్గరుండి చూసుకొని ప్రతి ఒక్కరూ శ్రీ రంగనాథ స్వామి వారిని దర్శించుకునేందుకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు చేసేందుకు అన్ని చర్యలు తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఇక్కడికి ఇచ్చేసినటువంటి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాం శ్రీరాడిన మీటింగ్లో ఏకాదశి చూడాలని భక్తి శ్రద్ధతో వచ్చేస్తారు అలాగే మీ అందరి సహకారంతో జరిగిన లాస్ట్ సంవత్సరం కూడా నేను ఆ కార్యక్రమ కొన్ని కొన్ని సూచనలు కూడా మేము చెప్తున్నాను అలాగే తర్వాత నుంచి మళ్ళీ ఈ కార్యక్రమం చంటి బిడ్డలు పెద్దవాళ్ళతో ఇచ్చేసినప్పుడు వాటికి సపరేట్ గా ఒక ట్రీన్ ద్వారానే